Hi friends, అందరూ ఎలా ఉన్నారు? I hope all you guys are doing well. నేనైతే ఈరోజు మా ఏరియా దగ్గరలో ఉన్న బీచ్ దగ్గరికి అయితే వచ్చేసా. ఇది వచ్చేసరికి దిండి బీచ్. ఇది వచ్చేసరికి మా ఏరియా నుంచి ఎగ్జాక్ట్గా ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉండిద్ది. అండ్ అలానే దిండి నుంచి వచ్చేసరికి one to one and half kilometer అయితే ఉండిద్ది. దిండి నుంచి వచ్చేసరికి అయితే మట్టి రోడ్డు. దీనికి త్రీ వ్యూ పాయింట్స్ అయితే ఉంటాయి. మెయిన్ వచ్చేసరికి దిండిలో అయితే ఉండిద్ది. ఇదే పెద్ద బీచ్. అండ్ అలానే లెఫ్ట్ సైడ్ మనం చూసుకున్నట్లయితే లక్షిత నగర్ అనే ఒక ఊరైతే ఉండిద్ది. ఆ ఊరు నుంచి అయితే స్ట్రైట్ రోడ్ అయితే ఉండిద్ది. తార్ రోడ్ వచ్చేసరికి బీచ్ ఎండ దగ్గర దాకా అయితే ఉండిద్ది. చాలా బాగుండిద్ది అక్కడ వ్యూ పాయింట్ కూడా. నేనైతే అది కూడా చూపించేస్తా. అండ్ అలానే ఫైనల్గా లాస్ట్ది వచ్చేసరికి ఏంటంటే నిజాంపట్నం. అక్కడ హార్బర్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అది ఇంకా చాలా బాగుండిద్ది. నేనైతే అక్కడ కూడా వెళ్ళి అయితే చూపించేస్తా. ఫస్ట్ అయితే మనం దిండి బీచ్లో ఉన్నాం కదా, ఇక్కడ వచ్చేసరికి మనకి రైట్ సైడ్ చూసుకున్నట్లయితే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉండిద్ది. అండ్ అలానే ఇక్కడ వచ్చేసరికి టెన్ ఇయర్స్ బ్యాక్ కన్స్ట్రక్షన్ చేసిన హట్స్ అయితే ఉన్నాయి. అవి వచ్చేసరికి కూలిపోయి నేనైతే అవి కూడా చూపించేస్తా. అండ్ అలానే బీచ్లో కూడా మనం అయితే వెళ్ళిపోదాం. అక్కడ కూడా చూసి అక్కడైతే మాట్లాడుకుందాం. మనం వన్స్ బీచ్ దగ్గరికి ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్లో వచ్చేసరికి ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉండిద్ది. నేను వచ్చేసరికి ఆల్మోస్ట్ బీచ్ అంచుకైతే వచ్చేసా. నేనైతే ఒకసారి చూపిస్తా చూడండి. బీచ్ అయితే చాలా విశాలంగా అయితే ఉండిద్ది. ఇక్కడ వచ్చేసరికి మ్యాక్సిమం క్రౌడ్ అయితే ఉండదు. సూర్యలంక బీచ్ మీకు ఐడియా ఉండే ఉంటుంది. అది వచ్చేసరికి ఏంటంటే అక్కడ ఎప్పుడు క్రౌడ్ ఉండిద్ది. ప్రైవసీ ప్రైవసీ కోరుకుంటారు కదా, ప్రైవసీ కోరుకునే వాళ్ళకైతే ఇది చాలా మంచి బీచ్ అనేది చెప్పొచ్చు. నేను ఒకసారి అయితే బీచ్ని అయితే చూపించేస్తా చూడండి. వాటర్ వచ్చేసరికి చాలా లోపలికైతే వెళ్ళి ఇది కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసరికి బీచ్, దిండి బీచ్. ఈ చివరి నుంచి ఈ ఇటు చూసుకున్న ఈ చివరి దాకా ఎవ్వరు ఉండరు. ఎవరో ఫ్యామిలీ అయితే వచ్చింది ఇంకంతే. ఇంకా మ్యాక్సిమం మనుషులు అయితే ఎవ్వరు లేరు. ఇది ఇదే బీచ్ చూడండి ఒకసారి. అలల సౌండ్ అయితే చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసరికి చిన్న చిన్న పీతలు అయితే ఉన్నాయి. ఇవి నేను ఒకసారి చూపిస్తా చూడండి. ఇవి అయితే చిన్న చిన్న గుంటలు గుంటలు ఉండేవి కదా, అవి అయితే పీతలు పెట్టినాయి, రెడ్గా ఉంటాయి. ఇదిగో చూడండి, బీచ్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి నేను ఓవరాల్గా ఒక లుక్ అయితే చూపిస్తా చూడండి బీచ్ ఇది. అదిగో అక్కడ ఉంటుంది. అది వచ్చేసరికి ఆంజనేయ స్వామి టెంపుల్. ఇది ఇది వచ్చేసరికి బీచ్. ఈ చివరి నుంచి ఇక్కడ మనం ఇక్కడ నుంచి చూస్తుంటే మ్యాక్సిమం ఎవ్వరు లేరు. ఒక ఫ్యామిలీ అయితే వచ్చింది ఇంకంతే, ఇంకంతకు మించి ఎవ్వరు లేరు అసలు ఇక్కడ. ఇది కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసరికి బీచ్ చాలా బాగుంది, చాలా బాగుంటుంది. ఎవరన్నా మంచిగా ఎంజాయ్ చేయాలనుకున్న వాళ్ళు అండ్ అలానే ఇప్పుడు ప్రైవసీ కోరుకుంటారు కదా, ప్రైవసీ కోరుకునే వాళ్ళకైతే చాలా మంచి బీచ్ అనేది చెప్పొచ్చు. కనిపిస్తుంది కదా, ఇదే ఇది వచ్చేసరికి ఓవరాల్ వ్యూ పాయింట్.
చూశారు కదా, ఇదే బీచ్, చాలా బాగుంది కదా. మీరు కూడా ఎవరన్నా మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో వచ్చి ఎంజాయ్ చేయాలన్నా అండ్ అలానే మీ లవర్స్తో రావాలన్నా ఎలా అయినా సరే గ్యాంగ్గా వచ్చి ఎంజాయ్ చేయాలన్నా కానీ ఇదైతే best spot and best place అని అయితే చెప్పొచ్చు. బీచ్ అయితే చాలా బాగుండిద్ది, మీరు వచ్చి అయితే ఎంజాయ్ చేయొచ్చు. అండ్ అలానే మనం కొంచెం డెవలప్మెంట్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఇది వచ్చేసరికి గత టెన్ ఇయర్స్ బ్యాక్ ప్రభుత్వంలో అయితే మాత్రం చాలా బాగుంది, అంటే డెవలప్మెంట్ ఉంది. హట్స్ అవన్నీ అయితే చాలా బాగా డిజైన్ చేశారు, కట్టారు. అవి వచ్చేసరికి ఇప్పుడు వచ్చేసరికి కూలిపోని. నా తరపు నుంచి అయితే చిన్న రిక్వెస్ట్, అదేంటంటే మెయిన్ థింగ్ దేనికైనా సరే ఫెసిలిటీ అనేది ఫస్ట్ వచ్చేసరికి రోడ్డు ట్రాన్స్పోర్ట్ అనేది ఉండాలి. ఫస్ట్ వచ్చేసరికి నా తరపు నుంచి అయితే నేను అడిగేది ఒకటే, ఏ ప్రభుత్వాన్నైనా సరే ఇప్పుడు వచ్చేసరికి రోడ్డు అయితే లేదు, మట్టి రోడ్డు. చాలామంది ఇప్పుడు చాలా దూరాల నుంచి వస్తారు, కార్లు వేసుకుని వచ్చే వాళ్ళకి కూడా చాలా ఇబ్బంది అయ్యిద్ది మట్టి రోడ్డు అయితే. కొంచెం ఆ రోడ్డును కనుక దృష్టిలో పెట్టుకుని ఆ రోడ్డు కనుక వేస్తే చాలా బాగుండిద్ది అని అయితే నా తరపు నుంచి అయితే చిన్న రిక్వెస్ట్. అండ్ అలానే టూరిస్టులు కూడా రావాలంటే ఇక్కడ ఏమన్నా మంచి మంచి ఇవి ఉంటేనే రా రాగలుగుతారు, కానీ లేకుంటే రాలేరు. ఇక్కడ వచ్చేసరికి టెన్ ఇయర్స్ బ్యాక్ అయితే హట్స్ అయితే డిజైన్ చేశారని చెప్పాను కదా, అదే ఇప్పుడు నిర్మించారని చెప్పాను కదా, అవి వచ్చేసరికి కూలిపోయినాయి. ఒకసారి నేను అవి కూడా చూపిస్తా. అవి కూడా ఏమన్నా పాసిబుల్ అయితే ఈ ప్రభుత్వంలో వాటిని కూడా డెవలప్మెంట్ చేసి కొంచెం వచ్చిన వాళ్ళకే మంచిగా కూర్చుంటానికి కానీ అండ్ అలానే ఏమన్నా తెచ్చుకున్నవి తినడానికైనా సరే. ఇప్పుడు కొన్ని కొన్ని ఫెస్టివల్స్ జరిగినప్పుడు ఇక్కడ చాలామంది అయితే రావడం అనేది జరుగుతుంది. అది వచ్చి అలా వచ్చినప్పుడు ఏంటంటే లేడీస్ కూడా ఇబ్బంది పడకుండా ఇప్పుడు డ్రెస్ చేంజ్ చేసుకోవాలన్నా అలాంటివి అయితే అంతకుముందు ఉన్నవి అవి ఉన్నవే కూలిపోయినాయి. ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ ఏమో అవుతుంది. నేనైతే ఇలా ఇంకొంచెం డెవలప్మెంట్ కానీ జరిగితే చాలా బాగుండిద్ది. అండ్ అలానే టూరిస్టులు కూడా వచ్చేవాళ్ళు చాలా ఎక్కువ సంఖ్యలో రావడానికి అయితే పాసిబుల్ అయితే ఉండిద్ది. నేనైతే డెవలప్మెంట్ జరిగిద్దని ఆశిస్తున్నా. అండ్ అలానే ఒకసారి ఆ హట్స్ కూలిపోయిన హట్స్ కూడా చూపిస్తా చూడండి గాయస్. నేను వచ్చేసరికి నేను మీకు ఇంకో విషయం అయితే చెప్పాలి. ఇప్పుడు ఇటు సైడ్ కనిపిస్తుంది కదా, ఇటు సైడ్ ఇప్పుడు మీకు ఏం కనిపిస్తుంది, బీచ్ కనిపిస్తుంది. ఆ బీచ్ ఆ బీచ్ మీదగా అంటే ఇప్పుడు మనం లైక్ బోట్ ఉంటుంది కదా, ఆ బోట్ వేసుకుని ఒక టెన్ టు ఫిఫ్టీన్ కిలోమీటర్స్ కానీ ఇలా స్ట్రైట్ పాయింట్లో కనుక వెళ్తే మనకు వచ్చేసరికి iland అయితే ఉండిద్ది. నిజంగా iland అయితే ఉంది. నేనైతే అక్కడికి వెళ్ళాలంటే మాత్రం డ్రోన్ డ్రోన్ అయితే చాలా చాలా ఇంపార్టెంట్. నేను జస్ట్ నార్మల్గా వెళ్ళి అయితే చూపించచ్చు, బట్ ఏంటంటే నేను డ్రోన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నా. నా చేతిలో డ్రోన్ రాగానే నేనైతే ఫస్ట్ స్టెప్ చేసేది అయితే మాత్రం నేనైతే బోట్ తీసుకుని వెళ్ళి అయితే నేరుగా డ్రోన్ అక్కడ ఎగరేసి మీకైతే చూపిస్తా. ఇదైతే డెఫినెట్గా చేస్తా, చాలా బాగుంటుంది. నేనైతే అంతకుముందు ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ అయితే వెళ్ళా, చాలా బాగుంటుంది iland మాత్రం. ఎందుకంటే iland ఉన్న ఉందని ఎవరికి తెలియకపోవచ్చు, డెవలప్మెంట్ ఉంటే కదా iland ఉంది ఏదన్నా ఉందని తెలిసేది. నేనైతే అది కూడా చూపిస్తా, చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే మనం ఇదైతే చూసేసేద్దాం. నేనైతే హట్స్ చూపిస్తా, పదండి వెళ్దాం.
గాయస్ కనిపిస్తున్నాయి కదా, ఇవి వచ్చేసరికి హట్స్. అదిగో నా నా బ్యాక్ సైడ్ ఉన్నాయి కదా, నా బ్యాక్ సైడ్ ఉన్న కూడా అవే, అవి కూడా అయితే హట్సే. అవైతే చాలా బాగా డిజైన్ చేశారు అప్పుడు. కాకపోతే ఇప్పుడు వచ్చేసరికి ఏంటంటే మొత్తం చాలా వరకు అయితే కూలిపోయి చుట్టూ ఫెన్సింగ్ కూడా వేశారు. ఒకసారి నేను చూపిస్తా చూడండి, ఇది కనిపిస్తున్నాయి కదా, మొత్తం అయితే కూలిపోని. ఒకసారి చూసుకున్నట్లయితే ఇక్కడ నాలుగైదు హట్స్ అయితే ఉన్నాయి. ఈ మొత్తం వచ్చేసరికి ఇదిగో చూడండి, ఇవి కనిపిస్తున్నాయి కదా, ఇవి వచ్చేసరికి హట్స్. ఇవైతే కూలిపోయినాయి. అప్పట్లో అయితే చాలా బాగా డిజైన్ చేశారు. ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ అయితే అవుతుంది, అందుకని కూలిపోయినాయి. ఇవి చూడండి. నా నుంచి నేను చెప్పేది ఏంటంటే ప్రభుత్వానికి వీటి మీద కొంచెం కానీ కాన్సన్ట్రేషన్ చేస్తే చాలా బాగుంటుంది. అంటే ఎవరన్నా దూరం నుంచి వచ్చిన వాళ్ళకి కూడా కూర్చుని తినడానికి అండ్ అలానే డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి అలాంటి ఫెసిలిటీస్ ఉంటే చాలామంది రావడానికి అయితే పాసిబుల్ అయితే అవిద్ది. ఒకసారి చూస్తున్నారు కదా, ఇవైతే ఇలా కూలిపోయినాయి. ఆ చివరి దాకా అయితే ఉన్నాయి హట్స్ అయితే చాలా బాగుంది. అంతకుముందు అయితే ఫోటోషూట్లకు కానీ అంటే దూరం నుంచి ఎవరన్నా వచ్చిన వాళ్ళకి కానీ చాలా అంటే చాలా బాగుండేవి. ఇవి వచ్చేసరికి అంటే లాంగ్ టైంలో అయితే ఏదైనా ఒకరోజు ఎండ్ ఆఫ్ the day కూలిపోవాల్సిందే. Fifteen years అయితే అవుతుంది. అప్పట్లో అయితే చాలా స్ట్రాంగ్ అయితే బిల్డ్ చేశారు. ఇంకా సాల్ట్ ఏరియా కదా, చెప్పనవసరంలా మీకు. ఎక్కడ ఇనుము కూడా తుప్పట్టిపోయింది. ఒకసారి అయితే నా బ్యాక్ సైడ్ కనిపిస్తున్నాయి ఇవే హట్స్ అయితే. ఓవరాల్గా లుక్ అయితే ఇది. ఇక్కడ వచ్చేసరికి చెట్లు అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇవి చాలామంది తెలిసే ఉండిద్ది. ఇదిగో ఇవి ఉన్నాయి కదా, ఇవి ఇవి చాలా ఎర్రగా అయితే అవుతాయి. అవిన తర్వాత తీసుకెళ్ళి ఇంట్లో అయితే పెట్టుకుంటారు. చాలా బాగున్నాయి. దిష్టికి సంబంధించిన చెట్లు అనుకుంటా ఇవి వచ్చేసరికి.
ఇది మ్యాక్సిమం ఏరియాలో వచ్చేసరికి గ్రౌండ్ నట్స్ ఉంటాయి కదా, అవి అయితే వేస్తారు. వాటర్ అయితే స్ప్రింకిల్ అవుతుంది. చాలా బాగుంది కదా, అందుకే మీకు కూడా చూపిద్దామని అయితే వీడియో అయితే తీస్తున్నా.
గాయస్ నేనైతే ఫైనల్లీ హార్బర్ దగ్గరికి అయితే వచ్చేసాను, నిజాంపట్నం హార్బర్ దగ్గరికి. నేనైతే ఒకసారి ఇక్కడ ఏమేమి ఉంటాయి ఏందనేది మొత్తం అయితే ఒకసారి చూపిస్తా చూడండి. గైస్ ఇప్పుడే ఫ్రెష్గా అయితే చేపలు అయితే వచ్చినాయి, అన్లోడ్ చేశారు. వాటిని అయితే ప్యాకింగ్ అయితే చేస్తున్నారు, గేడింగ్ చేసి. నేనైతే ఒకసారి చూపిస్తా చూడండి. ఇదిగో నా బ్యాక్ సైడ్ కనిపిస్తున్నాయి కదా, అవన్నీ బాక్సులు, అవన్నీ అయితే ప్యాకింగ్ చేశారు. అవన్నీ ఇంకా ట్రాన్స్పోర్ట్ అయితే చేసేస్తారు. ఇప్పుడు వచ్చేసరికి ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ అయితే ఉంది. అది వచ్చేసరికి డీజిల్. ఇక్కడ ఓన్లీ ఇప్పుడు ఇక్కడ బోట్స్ ఉంటాయి కదా, వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకైతేనే ఆ డీజిల్ అయితే పోస్తారు. నేను ఒకసారి అయితే ఇది కూడా చూపిస్తా చూడండి. నా లెఫ్ట్ సైడ్లో అయితే ఉంది.
ఇది నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, అటు పెట్రోల్ బంక్ కనపడుతుంది కదా నా బ్యాక్ సైడ్. అన్న అయితే ఇప్పుడు ఆన్ చేసి పెట్టుకున్నాడు. డీజిల్ అయితే పంప్ అవుతుంది బోట్లోకి. అసలు ఎలా పెడతారో ఏందనేది నేను ఒకసారి అయితే చూపిస్తా చూడండి. ఇదిగో అన్న అయితే ఆన్ చేసి పెట్టాడు, రన్ అవుతానే ఉంది. ఇదిగో ఇలా కనెక్ట్ చేశారు. ఇలా కనెక్ట్ చేసి పైపు ద్వారా అయితే బోట్ లోపలికి అయితే పంపిస్తున్నారు. చాలా బాగుంది ఈ సెట్టింగ్ అయితే, నేను ఎప్పుడూ చూడలేదు. ఇదిగో అలా అలా పైపు ద్వారా అయితే లోపలికి అయితే పంపిస్తున్నారు. గైస్ నేనైతే హార్బర్లో ఉన్నా కదా, నిజాంపట్నం హార్బర్లో. ఇక్కడ చాలా బోట్స్ అయితే ఉన్నాయి. లోపలికి ఎక్కి ఒకటే లోపల ఎలా ఉంటుంది క్యాబిన్ అండ్ అలానే డ్రైవింగ్ సీట్ అయితే ఎలా ఉంటుందో నేనైతే ఇక్కడ ఉన్న అన్న వాళ్ళని అయితే ఒకళ్ళని అయితే రిక్వెస్ట్ చేశాను, ఒకసారి అయితే లోపలికి అయితే ఎక్కి మీకు కూడా చూపిస్తా చూడండి. గైస్ నేనైతే ఒక అన్న అయితే రిక్వెస్ట్ చేసి బోట్ లోపలికి అయితే వచ్చేసా. ఇది చాలా పెద్ద బోటు. ఇది వచ్చేసరికి నేనైతే driving seat and cabin and అలానే వాళ్ళు తీసుకెళ్తారు, వాళ్ళు వాటర్ తీసుకెళ్తారు, అక్కడ పోసుకుంటారు కూడా. అండ్ అలానే కిచెన్ కూడా ఉంది. లోపల అయితే కొన్ని కంపార్ట్మెంట్ ఉన్నాయి, నేనైతే చూపిస్తా చూడండి. ఇది మొత్తం లోపల ఇది వాకీ టాకీ ఉంది, క్యాబిన్ అండ్ అలానే డిస్ప్లేస్ కూడా ఉన్నాయి, స్టీరింగ్ ఉంది. ఇది లోపల సెటప్ అయితే. ఇది వచ్చేసరికి డ్రైవర్ సీటు. ఇదిగో దీని బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే ఇక్కడ కిచెన్ సెటప్ అయితే ఉంది. అసలు ఏ చేప కావాలంటే ఆ చేప కోసి అయితే వండేసేస్తారు. డీజే సౌండ్ బాక్స్ కూడా ఉంది, పాటలు కూడా పెడతారు అనుకుంటా. లైట్లు మొత్తం సెటప్ అయితే మొత్తం ఉంది. అండ్ అలానే ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ డబ్బాలు కనిపిస్తున్నాయి కదా, వీళ్ళైతే వాటర్ తీసుకెళ్తారు వెళ్తా వెళ్తా పోసుకోవడానికి. అండ్ అలానే ఈ బాక్సులు ఉన్నాయి కదా, ఇందులో అయితే ప్యాకింగ్ చేసేస్తారు అక్కడే. మ్యాక్సిమం కుదిరితే ఐస్ అయితే తీసుకెళ్తారు. ఇది వచ్చేసరికి లోపల ఇది ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది చిన్న పంపు. కింద అయితే వాటర్ అయితే వీళ్ళు తీసుకెళ్ళడానికి కింద అయితే స్టోర్ చేస్తారు వాటర్. ఇది ఇలా కొట్టంగానే మ్యాక్సిమం ఇది పని చేస్తుంది పని చేస్తుంది. ఇలా కొట్టంగానే చిన్న పంపు భలే సెట్ చేశారు కదా, నెక్స్ట్ లెవెల్ ఉంది. సేమ్ ఇంట్లో ఉన్నట్టే ఉంటుంది, చాలా బాగుంది. అవి బోట్స్ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ బోట్సే. ఓవరాల్గా ఒకసారి చుట్టూ ఉన్న బోట్స్ అయితే చూపిస్తా చూడండి. అదిగో ఆ బోట్ కూడా ఉంది అక్కడ పంపు అయితే. ఓవరాల్గా ఒకసారి చుట్టూ నా చుట్టూ ఉన్న బోట్స్ అయితే చూపిస్తా చూడండి.
ఇది ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసరికి అక్కడ లైట్ హౌస్ కనిపిస్తుంది. లైట్ హౌస్ పక్కనే ఇక్కడ కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. ఇది వచ్చేసరికి ఏంటంటే పోర్ట్కి అటు సైడ్ ఇటు సైడ్ స్ట్రాంగ్ ఉండాలని అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, బీమ్స్ అయితే పోస్తున్నారు. గైస్ అండ్ ఫైనల్లీ నేనైతే లోపలికి అయితే వచ్చేసా, లైట్ హౌస్ లోపలికి. ఇక్కడైతే టికెట్ అయితే తీసుకోవాలంట. టికెట్ వచ్చేసరికి టెన్ రూపీస్ అంట. ఇదిగో టికెట్ అయితే తీసుకుని నేనైతే పైకి అయితే ఎక్కి చూపిస్తా చూడండి. వ్యూ అయితే చాలా బాగుండిద్ది. గైస్ నేను పోర్ట్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారని చెప్పాను కదా, ఇక్కడ నుంచి అయితే చాలా క్లారిటీగా అయితే కనిపిస్తుంది. నేను ఒకసారి అయితే చూపిస్తా చూడండి. గైస్ నిజాంపట్నం హార్బర్ అయితే ఇదే. ఇది ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉంది. ఇంకా మేబీ ఇంకో ఫైవ్ ఇయర్స్ పట్టొచ్చు. ఇదిగో నా బ్యాక్ సైడ్ కానీ నా ఫ్రంట్ సైడ్ కానీ కనిపిస్తుంది కదా, ఇదే మొత్తం. ఇది వచ్చేసరికి నిజాంపట్నం హార్బర్ మీకు కనిపిస్తుంది కదా. మీకు ఇవి కనిపిస్తున్నాయి కదా, ఇవి వచ్చేసరికి ఈ దగ్గరలో వన్ కిలోమీటర్ రేంజ్లో అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, అంటే తయారు చేస్తున్నారు. తయారు చేసి వీటిని అయితే తీసుకొచ్చి ఇక్కడైతే వేశారు. వీటిని అన్నిటిని అక్కడైతే లైక్ అరేంజ్ చేస్తారు. ఈ చేపలు చూడండి చాలా బాగా ఎండబెట్టారు, చాలా బాగుంది డిజైన్ లాగా.
గాయస్ ఇది వచ్చేసరికి Nakshatra Nagar road end point beach దగ్గరికి నేను చెప్పాను కదా మీకు ఇదే.